అలా అయిపోయింది.
నెల్లూరు జిల్లా బీజేపీ కిసాన్ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శిగా పార్లపల్లి వెంకట మహేష్ నాయుడు గారిని, అదేవిధంగా కిసాన్ మోర్చా సోషల్ మీడియా జిల్లా కన్వీనర్గా తాళపరెడ్డి శివకుమార్ రెడ్డిని ఎన్నుకోవడం మాకెంతో శుభదాయకం. ఈరోజు వా వారిద్దరు కూడా చిన్నతనం నుంచి అనేక ఉద్యమాల్లో పాల్గొన్నారు. ఆర్ఎస్ఎస్, ఏబీవీపీ, పెనుబల్లి తిప్ప గురించి కూడా వారు పోరాటాలు చేశారు. వారు చిన్నప్పటి నుంచి అనేక మంది కార్యకర్తలను తయారు చేసిన చరిత్ర శ్రీ మహేష్ నాయుడు గారిది, తాళపరెడ్డి శివకుమార్ రెడ్డి గారిది. ఎన్ని కష్టాలు వచ్చినా వారు పార్టీకి అండగా నిలబడి వారు పార్టీని అభివృద్ధి చేయడం చేశారు. అదేవిధంగా వారి ఎన్నిక పట్ల పార్టీ గుర్తించి వాళ్ళు జిల్లా పదవులు ఇవ్వడం, వారి స్వగ్రామమైన పెనుబల్లిలో సంతోష సంతోషమైన వాతావరణం, అదేవిధంగా పండుగ వాతావరణం నెలకొని ఉంది. ఈ విధంగా కష్టపడే వాళ్ళకి పదవులు ఇస్తూ ఉంటే పార్టీ పార్టీ గుర్తించి పదవులు ఇస్తుంటే కొర కొరవ కొంతమంది కూడా ఇంకొంతమంది కూడా ఒక నాయకులుగా తయారు చేసి తయారవుతారని చెప్పి నేను కోరుకుంటున్నాను. వీరు వీరే కాకుండా ఇంకా ఎంతో మందిని బీజేపీ కార్యకర్తలు తయారు చేసి తయారు చేసి.
భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శిగా నియమితులైనటువంటి పార్లపల్లి వెంకట మహేష్ నాయుడు గారికి, Bharatiya Janata Party Kisan Morcha social media co కన్వీనర్గా నియమితులైనటువంటి తాళ్లపరెడ్డి శివకుమార్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. వీరి మీద గురుతర బాధ్యతలు ఉంచినటువంటి, బాధ్యతలు ఇవ్వడానికి సహకరించినటువంటి శ్రీ సీపారెడ్డి వంశీధర్ రెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు వారికి, శ్రీ తిరకాల మోహన్ గారు భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా అధ్యక్షులు వారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. శివకుమార్ రెడ్డి గారు కానీ, పార్లపల్లి వెంకట మహేష్ నాయుడు గారు కానీ చిన్నతనం నుంచి జాతీయ భావాలతో సంఘంలో పనిచేశారు. ఏబీవీపీలో అయితే ఎన్నో విద్యార్థి ఉద్యమాల్లో పాల్గొనడం జరిగింది. ఉద్యమాలని నడిపిన చరిత్ర కూడా వీళ్ళిద్దరికీ ఉంది. ఆ తర్వాత పార్లపల్లి వెంకట మహేష్ నాయుడు గారు బీజేవైఎంలో మండల ప్రధాన కార్యదర్శిగా పనిచేయడం, జిల్లా కార్యవర్గ సభ్యుడిగా పనిచేయడం, తర్వాత కిసాన్ మోర్చాలో జిల్లా ఉపాధ్యక్షుడిగా, ఇప్పుడు కిసాన్ మోర్చాకి జిల్లా ప్రధాన కార్యదర్శిగా నియమితులు అవ్వడం. ఆయన ఎన్నో పోరాటాలు రైతుల కోసం చేశారు, విద్యార్థుల కోసం చేశారు, యువకుల మోర్చా అయినటువంటి యువ మోర్చాలో కూడా ఎన్నో ప్రజా ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి చరిత్ర. శివకుమార్ రెడ్డి అయితే పెనుబల్లి గ్రామంలో చిన్నతనం నుంచి సంఘంలో పనిచేయడం, పెనుబల్లి గ్రామం కోసం ఎన్నో ఉద్యమాల్లో తనదైన శైలిలో పోరాటం చేస్తూ ప్రజల్లో మమేకమై ప్రజలతో పాటు ప్రజా ఉద్యమాలపై పోరాడినటువంటి వ్యక్తి. ఇటువంటి వీరిరువురిని కూడా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు సీపారెడ్డి వంశీధర్ రెడ్డి గారు అయితేమి, కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులైనటువంటి తిరకాల మోహన్ గారు అయితేనేమి వాళ్ళు గుర్తించి వీళ్ళకి సముచిత స్థానాన్ని కల్పించడం చాలా సంతోషదాయకం. ఇదే విధంగా ప్రతి ఒక్కరు కూడా పార్టీని కనిపెట్టుకుని ఉండి పార్టీ కోసం, ప్రజల కోసం ఎన్నో ఉద్యమాల ద్వారానైనా సరే పార్టీకి ఉపయోగపడితే ఖచ్చితంగా కూడా వాళ్ళకి సముచిత స్థానం పార్టీలో కల్ప కల్పించబడుతుంది అనే దానికి వీరిద్దరి బాధ్యతలు కూడా నిదర్శనం. ఈ రోజు నుంచి కూడా రైతుల కోసం, రైతు సమస్యల మీద వీరిరువురు కూడా పోరాట రూపంలో అయితేనేమి ఎన్నో సమస్యలపై గలం విప్పి రైతుల కోసం పనిచేస్తారని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తూ వీరిరువురికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం.
నా పేరు పార్లపల్లి వెంకట మహేష్ నాయుడు. నా స్వగ్రామం పెనుబల్లి, పుట్టి పెరిగిందంతా పెనుబల్లి గ్రామంలోనే. వృత్తిరీత్యా బుచ్చిరెడ్డిపాలెంలో సెటిల్ అయ్యాను. నేను ఏవీవీ ఏబీవీపీలో పనిచేశాను. విద్యార్థి నాయకుడిగా చాలా కార్యక్రమాలు చేశాను. అదేవిధంగా బుచ్చి మండలంలో బీజేవైఎం మండల ప్రధాన కార్యదర్శిగా, జిల్లా కిసాన్ మోర్చా కార్యవర్గ సభ్యుడిగా, సభ్యత్వాలు బీజేపీ సభ్యత్వాల్లో కో కన్వీనర్గా మూడు మండలాల్లో సభ్యత్వాలు చేయించడం జరిగింది భారతీయ జనతా పార్టీ తరఫున. అదేవిధంగా నేను కిసాన్ మోర్చాలో చేసే సేవా కార్యక్రమాలకి పార్టీ గుర్తించి నన్ను ఉపాధ్యక్షుడిగా అప్పుడు నియమించారు. ప్రస్తుతం నన్ను పార్టీలో చేసిన సేవా కార్యక్రమాలకి గుర్తించి భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా కిసాన్ మోర్చాలో జిల్లా ప్రధాన కార్యదర్శిగా నియమితులవడం, ప్రధాన ప్రధాన కార్యదర్శిగా నన్ను నియమించడం ఒక బాధ్యతగా నేను తీసుకుంటున్నాను. రైతుల పట్ల నా గళం విప్పి నేను సర్వీస్ చేస్తానని తెలియజేస్తున్నాను. ఈ ఈ బాధ్యత నాకు అప్పచెప్పిన ఈ ఈ బాధ్యత నాకు అప్పచెప్పిన శ్రీపా వంశీధర్ రెడ్డి గారికి, తిరకాల మోహన్ గారికి, మోహన్ బాబు గారికి, జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు తిరకాల మోహన్ బాబు.